ఈరోజు ఈ సంఘం సంఘానికే పరిమితం కాకుండా సమాజానికి సేవ చేసేటువంటి ఒక దృక్పథాన్ని పెంచే దిశలో ఉండాలని మీకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. సంఘంలో ప్రతి కులంలో హోటల్లో చిప్పలు కడిగేవాడు, అదేవిధంగా లాడ్జీల్లో జీతాలు ఉండేవాడు, తల్లిదండ్రులు లేని పిల్లలు ప్రతి కులంలో ఉంటారు. ముఖ్యంగా ఈ కులాన్ని తీసుకొని పేద పిల్లలకు చదివివ్వడం కానీ, అదేవిధంగా సహకరించడంతో పాటు అవసరం అనుకుంటే వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ, చదివించే కార్యక్రమాన్ని కానీ, హాస్టల్లో ఫీజులు కట్టే కార్యక్రమాన్ని కానీ, మనము ఇంకా విదేశాలకు పంపే కార్యక్రమం ఉత్సాహంగా ఉంటే దాన్ని ఈరోజు లక్ష్మణరావు గారు ఏదైతే ఇన్సూరెన్స్ మీరు ఎన్నికల్లో ముందు మాటిస్తే నేను ఆ ఫీ యొక్క అరవై రూపాయలు వంద రూపాయలు రెండు సంవత్సరాల నేను కడతా అని ముందుకొచ్చి రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్కు ఐదు లక్షల రూపాయలు కడితే ఈరోజు మనకు ఒక ఇన్సూరెన్స్ స్కీమ్ అమలైంది. అట్లాగానే ఆయన పీరియడ్ కాగానే మళ్ళీ ఒకరు కట్టే విధంగా, లేకపోతే సంఘం కట్టే విధంగా ఇంకా కూడా ఏదైతే సహకరించే వాళ్ళు చాలామంది ఓ పది రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయి రెండు రూపాయలు సంఘానికి ఇద్దామనే ఆలోచన కూడా ప్రతి ఒక్కరిలో రావాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు పోయిన సంఘం ఓడిపోయింది, ఈ సంఘమే పనిచేసుకోవాలనే కాదు, సంఘంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా సంఘం కొరకు పనిచేయాలనేటువంటి ఒక ఆలోచన కూడా రావాలని నేను కోరుతున్నా. ఎందుకనంటే ఈరోజు ఏదో మనము అభివృద్ధి చేసిన వాళ్లకు మళ్ళీ ఓట్లు వేస్తారని కాదు, కొత్తదనాన్ని ప్రతి ఒక్క వ్యక్తి కోరుకుంటారు. కనుక ఈరోజు పాతోళ్ళు, కొత్తోళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు అందరూ కూడా ఈ సంఘం కొరకు, సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా సంఘం అభివృద్ధి కొరకు మరి దోహదపడాలి. అందరినీ కూడా పార్టిసిపేషన్ అయ్యే విధంగా మరి చూడాలని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. వారు కూడా పార్టిసిపేషన్ కావాలని కూడా ఈ సభ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. కనుక సోదరులారా, మనం ఒక్కటే ఆలోచన చేయాలి. ఈరోజు జలపతిరావు గారు మంచి సూచన ఇచ్చారు. ముప్పై ఎకరాలు గుట్టనిచ్చి పరిశోధన కేంద్రం ఇవ్వమంటే ఢిల్లీ నుంచి వచ్చినటువంటి స్కీమ్ కానీ గవర్నమెంట్ కానీ ఇంట్లో మొక్కే మొలవది పరిశోధన కేంద్రం ఏడిస్తారని ఆలోచన ఉంటుంది. నేను ఈరోజు ముఖ్యమంత్రితో తుమ్మల నాగేశ్వరరావు గారితో మీరు చెప్పినటువంటి సూచన ప్రకారంగా నా లెటర్ మీద రాసి నా నియోజకవర్గంలోనే మంచి వ్యవసాయ భూమి ముప్పై లక్షల ఎకరం భూమిని ప్రభుత్వ భూమి ఉంది, అది ఇచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మిమ్మల్ని తీసుకొని పోతాం మినిస్టర్ దగ్గర, అది తెచ్చే కొరకు మీ డ్రాఫ్టింగ్ చేసి నాకు ఇవ్వండి, దాన్ని తెచ్చే కొరకు నేను తెగబడి కొట్లాడతాను మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఉమ్మడి జిల్లా వెల్మ సంఘం
కమిటీ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు, అదేవిధంగా కిమ్స్ హాస్పిటల్ నుంచి వైద్య శిబిరము ఏర్పాటు చేయడం, రైతులు సేంద్రియ ఎరువులను కానీ ఇప్పుడున్నటువంటి ఎరువులు ఏ రకమైనటువంటి ఎరువులు భూమిని భూమికి నష్టం కాకుండా మట్టికి పంట దిగుబడి ఎక్కువ వచ్చే విధంగా ఎరువులను వాడుకునేటువంటి ఒక విధానాన్ని తెలియచేయడానికి ఈ ఉమ్మడి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి సీనియర్ శాస్త్రవేత్త జలపతిరావు గారిని తీసుకొచ్చి అవగాహన సదస్సు కొరకు ఏర్పాటు చేయడం ఇది మంచి కార్యక్రమంగా ఈ సంఘాన్ని నేను అభినందిస్తున్నా. ఇంకా కూడా తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలను ఎవరైనా పేద పిల్లలు ఉంటే వారిని ఆదుకునే విధంగా స్కాలర్షిప్ కానీ చదివించే విధంగా ఇంకా ఎదగాలని, ఇంకా ఎక్కువ పేద పిల్లలకు పేద వర్గాలకు సహాయం చేసే విధంగా ఉండాలని, రైతులు కూడా పంటల దిగుబడిని పెంచే విధంగా ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేసుకునే విధంగా ఉండటానికి ఆరోగ్య శిబిరాన్ని కానీ శిబిరాలను, అదేవిధంగా ఇలాంటి శిక్షణా తరగతులను రైతులకు అవగాహన సదస్సులు ఇంకా పెంచే విధంగా ఈ సంఘం ఇంకా ఎక్కువ సేవా దృక్పథంతో ముందుకు నడిచే విధంగా ఉండాలని కోరుతూ ఈ యొక్క సంఘానికి కానీ సమాజానికి కానీ ఉపయోగపడే విధంగా ఉండాలని వారికి సంపూర్ణ సహకారం మాది ఉంటుందని తెలియజేస్తూ, జలపతిరావు గారు ఈ యొక్క సమాజానికి మిర్చి పరిశోధన కేంద్రం కావాలని కోరారు. ఆ పరిశోధన కేంద్రాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి కూడా తీసుకెళ్లి తప్పకుండా రైతాంగానికి ఉపయోగపడే విధంగా మిర్చి పరిశోధన కేంద్రానికి కూడా నా సహకారం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులకు, వైద్య శిబిరం ఏర్పాటు చేసినటువంటి కిమ్స్ హాస్పిటల్ ఏదైతే రిటైర్డ్ హౌసింగ్ ఈఈ మరి వారి కుటుంబానికి అదేవిధంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో.